ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో 2 కోట్ల 50 లక్షల వ్యయంతో నిర్మించబోవు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళేశ్వరి స్వామి శివాలయం వద్ద పరమ పవిత్ర కార్తీక మాసం సోమవారం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాతంశెట్టి కిషోర్ మాట్లాడుతూ శివాలయం నిర్మాణం తలపెట్టి 2 సంవత్సరాలు కావస్తుందని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సోమవారం ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం దాతల సహకారంతో చేస్తున్నామని, అలాగే ఆలయ నిర్మాణానికి దాతల సహకారం కోరుతున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కక్కిరాల శ్రీనివాస్, మద్దుల వాసు, కోరుకొండ రామకృష్ణ, కక్కిరాల సతీష్, కక్కిరాల జగదీష్, కక్కిరాల మురళి, కోరుకొండ శ్రీనివాస్, కంచెర్ల నాని, కొనకళ్ళ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం జీలుగుమిల్లి గ్రామంలో నూతనంగా శివాలయ నిర్మాణం జరుగుతున్నది. ఈ శివాలయ నిర్మాణం ప్రక్కనే గత సంవత్సరం పైనుండి ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం దాతల యొక్క సహకారంతో వాళ్ళ సలహా మేరకు జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈరోజు కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సోమవారం ఈ అన్నదాన కార్యక్రమం దాతల సహకారంతో జరుగుతున్నది. అదేవిధంగా జరగబోయే ఇంక ఈ కార్తీక మాసంలో ఇంకా 3 వారాలు ప్రతి ఈ అన్నదాన కార్యక్రమం ఇదే విధంగా జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమానికి వారి యొక్క సహకారాన్ని అందించి దాంతోపాటు ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా వారి యొక్క సహకారం అందిస్తారని మరీ మరీ కోరుచున్నాము.